కేసీఆర్కే దిక్కు లేదు కేసీఆర్ఏ ఫామ్ హౌస్ లో మందమే పడుకున్నాడు అతను పక్కన రెడీ చేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వస్తాడు అక్కడ అధికారంలో లేనటువంటి వీళ్ళిద్దరు కూడా చింత పెక్కలు ఆడుకుంటారు ఇద్దరు ఒకవైపు కేసీఆర్ ఒకవైపు జగన్మోహన్ రెడ్డి అహంకారులకి ప్రజాస్వామ్యంలో చోటు ఉండదు దుర్మార్గులకి చట్టాన్ని అతిక్రమించి పనిచేసే వాళ్ళకి అహంకారులకి ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ ఉన్నటువంటి మన దేశంలో చోటు ఉండదు ఇప్పటికైనా తెలుసుకో జగన్ జూన్ నాలుగో తారీఖే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ లో చివరి ఆఖరి రోజు ఈ రాష్ట్రంలో ఉండడానికి జూన్ ఐదో తారీఖు ఈ రాష్ట్రం నుంచి అతను వెళ్ళిపోతాడు ఇది పక్కాంకోళ్ళ राश पे